అందరికీ నమస్తే. మనసు పొరల్లో నవల. ఈ నవల రచయిత్రి శారదా అశోకవర్ధన్ గారు. ఈ నవల 1989వ సంవత్సరంలో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో సీరియల్గా ప్రచురింపబడినది. మొదటి భాగం. ఆ కొత్త వ్యక్తిని చూసి అందరూ మొహమొహాలు చూసుకున్నారు. ఎవరి ఫ్రెండ్స్తో వాళ్ళు చెవులు కొరుక్కుంటున్నట్లుగా గుసగుసలు చెప్పుకున్నారు. మగవాళ్ళు అతని కేసి హేళనగా చూశారు. ఆడపిల్లలు కొంత బెరుకుగా అదొకలాంటి భయంతో చూశారు అతడి ఆకారాన్ని. అతడివేమీ పట్టించుకోకుండా వెళ్ళి ఖాళీగా ఉన్న సీట్లో కూర్చున్నాడు చివరి బెంచీలో. అతను లెక్చరరో స్టూడెంటో తెలియక తికమకపడ్డ కొందరు ఇతగాడెళ్ళి స్టూడెంట్స్ వరుసలో కూర్చోవటం చూసి ఓహో ఇతడు స్టూడెంటేలే అనుకున్నారు. హిప్పో అని అరిచాడు అందరిలోకి గడుగ్గాయి అనిపించుకున్న మహేష్. జాంబవంతా, నీవును మాతో చదువుకోవలయునని వచ్చితివా అన్నాడు ఆకతాయి శాస్త్రి నాటక ఫక్కీలో అతడి వంకరమూతిని జులపాలిని ఎత్తి చూపిస్తూ. అందరూ గొల్లును నవ్వారు. కానీ అతను నవ్వలేదు. ఏదో మ్యాగజైన్ తీసి తిరిగేస్తున్నాడు తనని కాదన్నట్లుగా. వీళ్ళింత గోల చేస్తున్నా అతను అలా పట్టించుకోకుండా కూర్చోవటం అందరికీ ఆశ్చర్యం వేసింది. What is your name అడిగాడు గోవింద్. పానకాలు ముక్తసరిగా సమాధానం చెప్పి మ్యాగజైన్ చదువుతూ కూర్చున్నాడు. ఆ పేరు వినగానే మళ్ళీ అందరూ గొల్లును నవ్వారు ఎగతాళిగా, పానకాలు వడపప్పు అంటూ. కానీ అతడు వాళ్ళ కేసైనా చూడలేదు, పేజీలు తిప్పుతూనే ఉన్నాడు. అంతలో లెక్చరర్ జనార్దన్ వచ్చాడు. అటెండెన్స్ తీసుకున్నాడు. తర్వాత క్లాసు మొదలెట్టాడు. అది English literature class. Keats poetry గురించి పాఠం జరుగుతోంది. అందరూ లెక్చరర్ చెప్పే జోకులకు పాఠం మధ్యలో నవ్వటం లేదా సరదాగా మాట్లాడడం చేస్తున్నారు. కానీ పానకాలు మాత్రం పెదవి తిప్పకుండా కనీసం నవ్వకుండా కూర్చోవటం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. అతడు కూర్చున్న విధానం చూసి ఏదో పరధ్యానంగా ఉన్నట్లు అనిపించేది. కానీ ఏదైనా ప్రశ్న అడిగితే అందరికన్నా ముందే రైటో తప్పో పానకాలు సమాధానం చెప్పే తీరు ఎంతో కాన్ఫిడెంట్గా అందరినీ మళ్ళీ ఆశ్చర్యంలో ముంచేది. పానకాలు అందరి వంక నిర్లక్ష్యంగా చూసేవాడు. కారు నలుపు రంగు శరీరము, తెల్లని పలువరుస, వంకరమూతి, కళ్లల్లో ఎర్రజీరలు, బొద్దుగా చిన్న పొదలాగా పెరిగిన జులపాల జుట్టు, చూడగానే తెలుగు సినిమాలో విలన్లాగా కనిపిస్తాడు పానకాలు. దానికి తోడు అతగాడి వేషభాషలు కూడా అలాగే ఉంటాయి. వదులుగా ఉండే ఫ్యాంటు, వెలిసిపోయి రంగుపోయిన షర్టు, లేకపోతే చిరుగులు పడ్డ షర్టు, కనీసం బట్టలకి ఇస్త్రీ కూడా ఉండేది కాదు.
తైల సంస్కారం లేని ఆ జుట్టు గజిబిజిగా గాలికెగురుతూ ఉండేది. కాళ్లకు వేసుకున్న చెప్పులు అరిగిపోయి ఎన్నో చోట్ల కుట్టుపడి అసహ్యంగా కనిపించేవి. చాలామంది అతన్ని చూడగానే దూరంగా వెళ్ళిపోయేవారు. బీదవాడేమో పాపం అంటే అదీ కాదు, పెద్ద పెద్ద వాళ్ళందరూ బంధువులని చెప్పేవాడు. బాబోయ్, పగలు చూస్తే రాత్రి కల్లోకొస్తాడు అనేది సుభద్ర. ఒకవేళ రాత్రి చూస్తే గుండె ఆగిపోతుంది అనేది నవ్వుతూ వినోదిని. పాపం ఇతన్ని పెళ్ళెవరు చేసుకుంటారో అనేది జాలిపడుతూ వీణ. ఎవరు చేసుకుంటారులే, గంతకు తగ్గ బొంత ఎగతాళిగా నవ్వేది భార్గవి. పాపం ఎందుకే అందరూ అతన్ని అలా అంటారు? రూపంలో ఏముంది? భగవంతుడిచ్చిన రూపంలో పుడతాం. తెలివైనవాడే. మొన్న చూడు, కీట్స్ పొయిటరీ గురించి లెక్చరర్ గారు అడిగిన ప్రశ్నలన్నింటికీ ఎంత చక్కగా సమాధానం చెప్పాడో. Beauty is not physical only, it is mental also అంది కౌసల్య. ఆహా హహా, ఏమి దయార్థ హృదయమునిది, కొంపతీసి ఆ మెంటల్ బ్యూటీని ప్రేమించటం లేదు కదా అని నవ్వింది రాగిణి. ఛీ, అనవసరంగా పిచ్చివాగుడు వాక్కు అంది కౌసల్య. అరే అడుగు నీ ఫ్రెండు మాటల్లోనే కనిపించాడు అంది రాగిణి. కౌసల్య కేసి చూసి కొంటెగా అందరూ అటు చూశారు. వేప చెట్టు కింద చెట్టు నానుకుని కూర్చుని పక్కన బండి మీద అమ్ముతున్న మిరపకాయ బజ్జీలు కొనుక్కుని తింటున్నాడు పానకాలు లంచ్ అవర్లో. కాలేజీలో మంచి క్యాంటీన్ ఉంది. ఫ్రెండ్స్ అందరూ కలిసో విడివిడిగానో అందరూ క్యాంటీన్కి వెళతారు. కావలసినవేవో తింటారు, కూల్ డ్రింక్స్ తాగుతారు. అంతేగాని స్కూలు పిల్లల్లా బండి మీద చేసే బజ్జీలు పకోడీలు కొనుక్కుని తినటం జరగదు. అందులోనూ ఒక్కడే కూర్చుని తినటం అస్సలు జరగదు. ఫ్రెండ్స్ అందరూ కలిసి సరదాగా అనుకుంటే రోడ్డు మీద పిప్పర్మెంట్ బిళ్ళలు కూడా కొనుక్కుని తినచ్చు. కానీ ఇలా ఒంటరిగా లంచ్ అవర్లో చెట్టు కింద కూర్చుని బజ్జీలు తినడం అబ్జర్డ్ అంది భార్గవి. మళ్ళీ అందరూ పక్కపక్కా నవ్వారు. ఇంకా నయం చెట్టు కింద కూర్చుని తింటున్నాడు, కోతిలాగా చెట్టు మీద కూర్చుని తినకుండా అన్నాడు అటు కేసు వస్తున్న భాస్కర్. అతని స్నేహ బృందం అంతా పగలబడి నవ్వారు. అది గమనించిన పానకాలు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మాట్లాడకుండా. పాపం మన బాధ పడలేక వెళ్ళిపోయాడు అంది కౌసల్య. నీ జాలిగుండె కరిగి నీరైపోయిందా చెలి అంది నవ్వుతూ రాగిణి. పోండే మీరు మరీను, తోటి మనిషిని అలా ఏడిపించకూడదు. అతనికిష్టమైనదేదో అతను తింటున్నాడు, మనకెందుకు మధ్యన అంది బాధపడుతూ కౌసల్య. ఈలోగా గడియారం చూసుకుని, my God time అయింది, మనకిప్పుడు క్లాస్ ఉంది కదూ అంది భార్గవి.
ఎస్, మనం టైం చూసుకోలేదు, let's go అంటూ ఒక్కొక్కళ్ళే పరిగెత్తారు. ఆ రోజు లెక్చరర్ గారు షేక్స్పియర్ డ్రామాల గురించి చెబుతున్నారు. ఉన్నట్టుండి క్లాసులో సంచలనం చెలరేగింది. ఒక చిన్న కాగితం మీద ఏదో రాసి మడిచిపెట్టి దాన్ని ఒకరి నుంచి ఒకరికి పాస్ చేస్తూ పోతున్నారు. చీటీ అందగానే విప్పి చదవటం, వెంటనే మడిచి నవ్వుకుంటూ పక్క వాళ్ళకి ఇవ్వటం, ఇలా ఇంచుమించు క్లాసులో వాళ్ళందరికీ చేరింది ఆ చీటీ. అందరూ నవ్వులు మొదలెట్టారు. ఎందుకు నవ్వుతున్నారు? అడిగాడు లెక్చరర్. ఎవరూ సమాధానం చెప్పలేదు. లాభం లేదని పాఠంలో నిమగ్నుడైపోయాడు లెక్చరర్. కాసేపటికి మహేష్ బృందం మళ్లీ చీటీలు పంచుకున్నారు. వాళ్ళని గమనిస్తూ ఎవ్వరూ లెక్చరర్ చెప్పింది వినటం లేదు. ఉన్నట్టుండి పానకాలు కంగారుగా లేచి నుంచున్నాడు. బుష్కోట్ లోపల నుంచి వీపు మీద చేతులు పెట్టుకుని తడుముకుంటూ. మగపిల్లలందరూ రాక్ అండ్ రోల్ డ్యాన్స్ చే పానకాలు అని, కాదు కాదు బ్రేక్ డ్యాన్స్ చేయ పానకాలు అని కొందరు అరవటం మొదలుపెట్టారు. పానకాలు వాళ్ళ మాటలు వినిపించుకోలేదు. గబుక్కున బుష్కోట్ విప్పి పారేశాడు. బాబోయ్, స్ట్రీకింగ్ చేసేట్టున్నాడు, ఫ్యాంటు కూడా ఊడపీకుతున్నాడు అంటూ బయటికి వచ్చేశారు అమ్మాయిలంతా. పానకాలు, what is all this అంటూ అరిచాడు లెక్చరర్ రామ్దాసు. క్లాసులోని వాళ్ళందరూ గొల్లుమని నవ్వారు. బల్లి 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 సార్, ఈ వెధవలెవరో నా బుష్కోట్లోంచి వీపు మీద పడేశారు అంటూ బుష్కోటునంటుకున్న బల్లిని చూపించాడు పానకాలు. మాకేం తెలియదు సార్, మమ్మల్ని వెధవలు గిదవలు అనటానికి వాడెవడు, వాడే వెధవ అంటూ గోల చేశారంతా. కంట్రోల్ your tongue పానకాలు, అలాంటి భాష మాట్లాడకూడదు. అయినా బల్లిని ఎవరో వేశారని ఎందుకనుకోవాలి, అదే పడి ఉండవచ్చుగా అన్నాడు లెక్చరర్ రామ్దాసు. అవును సార్, అతడు మాకు క్షమాపణ చెప్పాలి అన్నాడు మహేష్. నెవ్వ అన్నాడు పానకాలు. కాసేపు ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. అనుభవజ్ఞుడైన రామ్దాసు ఇరువురికి సర్ది చెప్పి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బుష్కోటును దులిపి వేసుకుంటున్న అతన్ని చూసి మళ్ళీ నవ్వారు అంతా. పారపళ్ళు కనిపిస్తూ అలా నవ్వితే అందంగా ఉన్నామనుకుంటున్నారా వెదలారా చివరి మాట అనబోయి మళ్ళీ నాలుక కరుచుకుని గొణుక్కున్నాడు మెల్లగా. మహేష్కి కొంచెం పళ్ళెత్తుగా ఉంటాయి. ఆ మాట తనని చూసే అన్నాడని ఉద్రేకంతో, పారపళ్ళు గీరపళ్ళు అన్నావంటే జాగ్రత్త, నీ పళ్ళు రాల్తాయి అంటూ ఒక్క ఊపులో వెళ్ళి పానకాలు బుష్కోటు కాలర్ని పట్టుకుని గట్టిగా లాగాడు కోపంతో ఊగిపోతూ మహేష్. నిన్ననలేదు, నిన్నేమీ అనలేదు అన్నాడు బెదిరిపోయిన ఆడపిల్లల తడబడిపోతూ పానకాలు.
వదిలేవో ఇక పాపం అన్నాడు వెంకటేశ్వరరావు మహేష్ని చూస్తూ. జాగ్రత్త, పిచ్చి పిచ్చిగా వాగకు అంటూ వార్నింగ్ ఇస్తున్నవాడిలా పానకాల కేసు చూసి బుష్కోట్ కాలర్ పట్టు వదిలిపెట్టాడు మహేష్. వెంటనే పసిపిల్లాడిలా పరుగులు అంకించుకున్నాడు పానకాలు. పిరికి పంద అని మహేషు వెంకటేశ్వరరావులు నవ్వుకోవటం పానకాలకు వినిపిస్తూనే ఉంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే షర్టుతో కళ్ళు తుడుచుకుని వెళ్ళి వేప చెట్టు కింద కూర్చున్నాడు. కాస్త ఖాళీ దొరికినా లంచ్ అవర్లోనూ అక్కడికి వెళ్ళి అలా వేప చెట్టు కింద కూర్చోవటం పానకాలకు అలవాటైపోయింది. చివరకు పానకాలని ఆ చెట్టు కింద చూసి చూసి దాన్ని పానకాల చెట్టు అని పిలవటం మొదలుపెట్టారు. ప్రతివారు పానకాల్ని ఒక ఆట పట్టించటం, దాంతో పానకాలు రెచ్చిపోయి వాళ్ళని తిట్టటమో లేకపోతే మొహం వేళ్లాడేసుకుని వెళ్ళిపోయి వేప చెట్టు కింద ఒంటరిగా కూర్చోవటమో ప్రతినిత్యం కార్యక్రమంలో ఒక భాగమైపోయింది. సహజంగా దయాదాక్షిణ్యాలు గల కౌశల్యకి రోజురోజుకి పానకాల మీద జాలి పెరిగిపోయింది. సమయం దొరికినప్పుడల్లా దగ్గరికి వెళ్ళి, ఏయ్ పానకాలు, అలా అందరితో ఎందుకు దెబ్బలాడతావు? పైగా అలా అనరాని మాటలంటే ఎవరు పడతారు చెప్పు, వాళ్ళు మళ్ళీ నిన్ను అనరు అని చెప్పేది. చాలే, నేనా తగాదా పడుతున్నది, వాళ్ళ నువ్వు బాగానే చెబుతున్నావు అని ఆమె మీద కూడా కసురుకునేవాడు. అయినా కౌసల్య కోపాన్ని తెచ్చుకోకుండా, అదిగో అలా కసురుకోవటమే మంచిది కాదు, నేను నీ మంచి కోసమే చెబుతున్నాను అనేది. నువ్వేం చెప్పక్కర్లేదు, నాకు తెలుసు నా సంగతి, మైండ్ your own business అనేవాడు. కౌసల్య మాట్లాడకుండా వెళ్ళిపోయేది. కాలేజీలో పానకాలకు మరో నిక్నేమ్ పెట్టారు, మిరపకాయ బజ్జీ అని. కాస్త ఖాళీ దొరికితే చాలు బండి దగ్గరికి వెళ్ళి మిరపకాయ బజ్జీలు కొనుక్కొచ్చేవాడు. తినటం అయ్యాక కారం పుడితే ఏ పంపు దగ్గరికైనా వెళ్ళి పంపు కింద చేయి పెట్టి దోసులతో నీళ్లు తాగేవాడు. ఆ నీళ్లన్నీ ఫ్యాంటు మీద షర్టు మీద పడి బట్టలు తడిసిపోయేవి. అందరూ వెక్కిరించేవారు. పాపం పసివాడు అంటూ కొందరు, ఫ్యాంటులో సుస్సు పోసేసుకున్నాడని ఇంకొందరు. దొంగముం కొడుకుల్లారా, మీకెందుకురా, నా ఫ్యాంట్లో నేను సుస్సు పోసుకున్నాను, మీ మీద పోయలేదుగా అంటూ ఇష్టం వచ్చినట్లు వాళ్ళని తిట్టేవాడు. ఆ తిట్లకి వాళ్ళు కొట్టడానికి వచ్చేవారు. క్రమేపీ ఇది అందరికీ అలవాటైపోయింది. పిచ్చాళ్లే పో అని అతని గురించి పట్టించుకోవటం మానేశారు. దాంతో క్లాసులో తగాదాలు, క్లాస్మేట్తో తగాదాలు చాలా మట్టుకు తగ్గిపోయాయి. అయితే కొత్త సమస్యలు వచ్చి పడ్డాయి. చెట్లకు నీళ్లు పోసే తోటమాలితోనో, గేటు దగ్గర కాపలా కాసే వాచ్మెన్తోనో దెబ్బలాడి వాళ్ళని అమ్మా ఆలి అనే బూతులు తిడితే వాళ్ళు తన్నడానికి వచ్చేవారు. ఆ సమయంలో ఎవరో అడ్డుపడి వారిని విడిపించేవారు.
ఇలా ప్రతిరోజు ఎవరితోనో ఒకరితో దెబ్బలాడటం, ఇష్టం వచ్చినట్లు తిట్టించుకోవటం చూసి పాపం అమాయకుడని కొందరు, అమాయకత్వం కాదు అహంకారం అని కొందరు నానా రకాలుగా అనుకున్నా క్రమేణా అది కూడా మానేశారు. పానకాలు దెబ్బలాడడం గురించి, అతని తిట్ల గురించి మాట్లాడుకోవటం మానేసి అతడు పొరపాటున ఎవరినీ తిట్టకుండా కనిపించినా, దెబ్బలాడకుండా కనిపించినా మాట్లాడుకునే స్థితికొచ్చారు. అయితే కౌసల్యలో మాత్రం అతని సైకాలజీ తెలుసుకోవాలని, అతని ప్రవర్తనకు కారణాలు తెలుసుకోవాలనే పట్టుదల కలిగింది. సమయం దొరికినప్పుడల్లా ఏదో ఒకటి కల్పించుకుని అతనితో మాట్లాడేది. అతని మీద ఆమె చూపిస్తున్న శ్రద్ధ కేవలం అతడి మనస్తత్వాన్ని స్టడీ చేయటానికే తప్ప మరేమీ కాదని ఆమె స్నేహితులు కూడా నమ్మలేదు. ఒక మగవాడితో స్నేహం కేవలం సెక్స్కు సంబంధించినదే తప్ప వేరేది కాదని నమ్మే ఈ దేశంలో కౌసల్య స్నేహం పానకాలతో కేవలం అతని మనస్తత్వాన్ని తెలుసుకోవటం కోసమేనని ఎవ్వరూ నమ్మలేదు. ఈ కౌసల్యకి ఏం తక్కువైందని వాడి వెంట పడింది అంది రాగిణి. What a taste, chimpanzee వీడికన్నా బాగుంటుందేమో, ఒక చింపాంజీనే పెళ్లి చేసుకుంటే బాగుండేది అంది నవ్వుతూ వినోదిని. అయ్యో రామా, అందాన్ని చూసి పులకితులై ప్రేమలో పడ్డవాళ్లున్నారు, లేదా వారిలో ఏదైనా ప్రత్యేక కళలుంటే వాటికి దాసోహమయ్యేవాళ్ళు ఉన్నారు. అంతేగాని ఇదేమిటట? పగలబడి నవ్వింది సుభద్ర. అలా తిట్టడం కూడా ఒక కళే, అది చూసి ప్రేమలో పడిందేమో మరింత నవ్వుతూ అంది భార్గవి. లవ్ is blind అని రుజువు చేస్తుందనుకుంటా అంది రాగిణి. అవన్నీ విన్న కౌసల్య మనసు చివుక్కుమన్నది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎన్నిసార్లు చెప్పింది తను, ప్రేమ లేదు దోమ లేదు, కేవలం తన అతని మైండ్ స్టడీ చేయటానికే అతనితో చనువుగా తిరుగుతుందని. అయినా వాళ్ళకి నమ్మకం లేదా? తన స్నేహితులే తనని నమ్మకపోతే ఇక వేరే వాళ్ళ సంగతేమిటి? కౌసల్య బాధతో వెక్కి వెక్కి ఏడ్చింది ఆ రాత్రి. ఆ మర్నాడు క్లాసులో మగపిల్లలు కూడా మొదలెట్టారు. ప్రేమకి కళ్ళు లేవు చెవులు లేవు అని ఒకడు, మరైతే ఉన్నదేమిట్రా అని ఇంకొకడు, ఒరేయ్ అందాన్ని ఆమె కళ్ళతో చూడరా, ఏముందో కనిపిస్తుంది అనొకడు. ఇలా నలుగురు నాలుగు రకాలుగా వాగటం మొదలుపెట్టారు. వాళ్ళ మాటలు వినలేక, అవహేళన భరించలేక క్లాసులోనే బావురుమన్నది కౌసల్య. అంతా విన్న పానకాలు, ఒరే ముమ్లారా, మీకెందుకురా, నేను దాన్ని పెళ్లి చేసుకుంటాను, మీకేంట్రా అభ్యంతరం అంటూ వాళ్ళ మీదకు దూకాడు పానకాలు. మొదటి వాక్యం విని ఉగ్రులైపోయిన పిల్లలందరూ తన్నడానికి తిరగబడ్డారు. కానీ చివరి వాక్యాలు విని మాట రాక, కాళ్ళు చేతులు ఆడక స్థాణువుల్లా అయిపోయారు. ఆ మాటలకి ఏడుస్తున్న కౌసల్య లేచి నిలబడి అతను చూస్తూ ఉండిపోయింది పిచ్చిదానిలా.
ఆమెకు పానకాల మీద చచ్చేంత కోపం వచ్చింది. తను వాణ్ణి పెళ్లి చేసుకుంటానని ఎప్పుడైనా చెప్పిందా? అసలే వీళ్ళేదో వాగుతూ ఉంటే ఎలా చెప్పాలా వీళ్ళకి అని తను సతమతమైపోతూ ఉంటే వీడిలా వాగుతాడా? My God, ఈ విషయం ఇంట్లో తెలిస్తే తను మళ్ళీ కాలేజీలో అడుగుపెట్టగలదా? ఛీ ఈడియట్! చివరి మాట గట్టిగానే అన్నది అందరికీ వినబడేలా. దాంతో పిచ్చివాడిలా రెచ్చిపోయాడు పానకాలు. నేను ఈడియట్నా? నువ్వు నా చుట్టూ తిరగటం నిజం కాదా? అది చూసే కదా వీళ్ళు అలా అంటున్నారు. మీ ఇంటికొచ్చి నువ్వు నాతో తిరిగావని కావాలంటే క్లాసులో ఎవరినైనా అడగమని చెబుతాను. నన్ను కాదంటే నిన్నెవరు చేసుకుంటారో చూస్తాను, జాగ్రత్త. ఇప్పుడు చెప్పు, ఎవరు ఈడియట్టో స్టూపిడో అంటూ బయటికెళ్ళిపోతున్న పానకాలను చూసి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక గుండె పగిలిపోతుందేమోనన్నంత ఆవేశంతో రెండు చేతులతోటి గుండెని అదుము పెట్టుకుని పిచ్చిదానిలా అందరికేసి చూస్తూ నిలబడ్డది కౌసల్య. ఆ రోజు పొయిట్రీ క్లాస్ తీసుకోకుండా వెళ్ళిపోయారు లెక్చరర్ గారు. ఈ వార్త క్షణంలో కాలేజీ పాకిపోయింది. నిమిషంలో కౌసల్య పానకాలుల ప్రణయలీలలు కథలు కథలుగా పాకిపోయాయి. బరువుగా నిట్టూరుస్తూ కర్తవ్యమేమీ అర్థం కాక కాలేజీ ప్రాంగణం నుంచి బయటపడింది కౌసల్య. పానకాలు అన్నంత పని చేశాడు. తల్లిదండ్రి లేకుండా అన్నావదినల అండదండలతో చదువుకుంటున్న కౌసల్య ఇంటికెళ్ళి కౌసల్య తనను ప్రేమిస్తున్నదని, ఇద్దరం కలిసి సినిమాలకి హోటళ్ళకి వెళ్ళేవాళ్లమని, తనని తప్ప కౌసల్య ఇంకెవరినీ పెళ్లి చేసుకోనని మాటిచ్చిందని, కావాలంటే వారిరువురి ప్రేమ సంగతి కాలేజీకొచ్చి తమ క్లాస్మేట్స్ని అడిగి తెలుసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. దాంతో రెచ్చిపోయిన అన్నయ్య వదిన నానా మాటలు అన్నారు కౌసల్యని. ఏమే, చదువుకోమని కాలేజీకి పంపిస్తే ఇదా నువ్వు చేస్తున్న పని? వాడి మొహం చూస్తే ఎవరైనా నువ్వు ప్రేమించానని అనుకుంటారా? వాడిని చూస్తేనే కడుపులో తిప్పుతోంది. అందం ఉందా, ఆకర్షణ ఉందా, ఏముందే వాళ్ళో? ఆమె అన్నయ్య విరుచుకుపడ్డాడు. మేము నీకు పెళ్లి చేయలేమనుకున్నావా? వదినగారు గిట్టక ఎవడో ఒకడికి ముడిపెట్టాలని వీడికిచ్చి కట్టేసిందని నన్ను అప్రదిష్టపాలు చేయాలనుకున్నావా? అమ్మా నాన్న లేకపోయినా ఉన్నదానిలో నిన్ను ఎంఏ దాకా చదివిస్తూ వచ్చామే. నా పిల్లల్లో నువ్వు ఒక పిల్లవనుకున్నాను, కానీ ఇలా చేస్తావనుకోలేదు. వదినగారి సాధింపు. కౌసల్యకు మతిపోయింది. తనెంత మోసపోయింది. ఇన్నాళ్ళు అతడొక అమాయకుడని, అజ్ఞాని అని అనుకున్నది. కానీ ఇంత తెలివిగా మోసం చేయగల ఘనుడని అనుకోలేదు. ఇప్పుడెలా నమ్మించగలను అన్నయ్యను వదినని? అసలు స్నేహితులే తనను నమ్మటం లేదే. సమయం చిక్కినప్పుడల్లా అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, అతనితో పాటు బండి మీద బజ్జీలు తింటూ అతనికి కబుర్లు చెప్పటం నిజమే. కానీ తన ఉద్దేశం ఏమిటి? ఈ విధంగా జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు. My God, ఇప్పుడేం చేయాలి? ఏదో చెయ్యబోతే ఏదో అయింది. తన జీవితానికే ముప్పొచ్చింది. ఇంట్లోంచి పారిపోతే అమ్మో, అన్నయ్య గుండె పగిలిపోతుంది. చిన్నప్పటి నుంచి ఎంతో గారంగా అమ్మా నాన్న లేని లోటు తెలియకుండా పెంచాడు. కుటుంబం అప్రదిష్ట పాలైపోతుంది.
వదిన బెంగతో మంచం పడుతుంది. అలా చేయకూడదు. మరి మరి బాబోయ్, తను పానకాలను పెళ్లి చేసుకోవాలా? అతనితో సంసారం చెయ్యాలా? ఛీ, కల్లో కూడా ఊహించుకోలేదు. అతడితో 10 నిమిషాలు మాట్లాడడమే ప్రాణాంతకమే. ఎలాగో భరించింది అతని మనస్తత్వాన్ని తెలుసుకోవాలన్న కుతూహలంతో. అంతేగాని అతడితో ఓహ్ నో నో అంటూ మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడ్చింది కౌసల్య. తెల్లారాక కోపం తగ్గాక అన్నయ్యకి వదినికి జరిగిందంతా వివరించి చెప్పాలనుకున్నది. ఆలోచనలతోనే బుర్ర వేడెక్కి తల బద్దలైపోతూ ఉంటే అర్ధరాత్రి ఎప్పుడో కన్ను మూసుకున్నది కౌసల్య. బాలబానుడు కిటికీ చువ్వల్లోంచి తొంగి చూస్తూ వెచ్చగా తట్టి లేపుతుంటే కళ్ళు తెరిచింది కౌసల్య. గడియారం అప్పటికే 8 గంటలు కొట్టింది. గబగబా లేచింది. టూత్పేస్టు బ్రష్ తీసుకుని బాత్రూంలోనికి వెళ్ళింది. మొహం కడుక్కున్నాక అన్నయ్య దగ్గరికి వెళ్ళి అన్ని విషయాలు చెప్పాలనుకున్నది. కాఫీ గ్లాస్ అందిస్తున్న వదినతో, అన్నయ్య ఏడొదినా అడిగింది. పానకాల దగ్గరికి వెళ్ళారు అందామె. ఎందుకు? కంగారుగా లేచి నుంచుని అడిగింది కౌసల్య. ఆయన ఒక గంట క్రింద వచ్చారు. వాళ్ళ వాళ్ళందరినీ పెళ్లి కొప్పించాడట. అన్నయ్యని ముహూర్తాలు పెట్టించమని చెప్పారు. వదినా, అంత కొంపే మునిగిపోయిందని వెంటనే ముహూర్తాలు పెట్టించటం, రేపే పెళ్లి చేసేస్తారా? పిచ్చిదానిలా అరిచింది కౌసల్య. కౌసల్య, పెళ్లి చేసుకోవాలనుకున్నాక ఎప్పుడైతే ఏముందమ్మా, దానికింత కోపం ఎందుకు? అది కాదు వదిన, దయచేసి నా మాట విను. అతనొట్టి మోసగాడు. అందరూ అతన్ని తూతూ అని చేదరించుకుంటూ ఉంటే నేను అతను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఏం కారణమై ఉంటుంది తెలుసుకుందామని, పోనీ కదా పాపమని అమాయకుడేమోనని జాలిపడి పలకరించేదాన్ని. ఆ విషయం మొదట్లో నా స్నేహితులు జోక్ చేసేవారు, నీ ప్రేమికుడు అంటూ. రాను రాను ఎవరు పుట్టించారో తెలియదు, నేనతన్ని ప్రేమిస్తున్నానన్న పుకార్ని. దాన్ని ఆసరాగా తీసుకుని పానకాలు మేము పెళ్లి చేసుకోబోతున్నామని అందరికీ చెప్పేసి నేను షాక్తో మాటలు లేకుండా ఉన్నప్పుడు ఈ సంగతి మన ఇంట్లో కూడా చెప్పేస్తానని నన్ను బెదిరించి బయలుదేరాడు బోరును ఏడుస్తూ చెప్పింది. కౌసల్య, ఎంత ఘోరం జరిగిపోయిందమ్మా, ఈ మాట ముందే ఎందుకు చెప్పలేదు? కౌసల్య కేసి అయోమయంగా చూస్తూ అంది రాధ. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.